Hi అండి, welcome to Mathangi kitchen. ఈరోజు మన ఛానల్లో MealMaker Dum Biryani చేస్తున్నాను. మటన్ బిర్యానీ వల్లే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇంట్లోనే చాలా ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో ఈ దమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని హాట్ వాటర్ వేసుకోండి. దీనిలోకి ఒకటిన్నర కప్పు వరకు మీల్ మేకర్ని వేసుకోండి. ఈ మీల్ మేకర్ని పది పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి వేరొక బౌల్ తీసుకుని దీనిలోకి ఒకటిన్నర కప్పు వరకు బాస్మతి రైస్ని వేసుకోండి. ఇక్కడ నార్మల్ రైస్తో కూడా ఇది చేసుకోవచ్చు. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. ముందుగా ఈ రైస్ని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇది మునిగేంత వరకు నీళ్లు వేసి అరగంట సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దీనిలోకి ముప్పావు కప్పు వరకు పెరుగు వేసుకోండి. ఈ పెరుగులోకి పావు స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్, అర స్పూన్ వరకు గరం మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా స్పైసెస్ అన్నీ బాగా కలుపుకున్న దీనిలోకి మనం ముందుగా నానబెట్టుకున్న మీల్ మేకర్ని ఇలా గట్టిగా పిండి వాటర్ ఏమీ లేకుండా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇదే బౌల్లోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు కప్పు వరకు క్యారెట్ ముక్కలు, మరో పావు కప్పు వరకు క్యాప్సికమ్ ముక్కలు, అలాగే త్రీ ఫోర్ టూ స్పూన్స్ వరకు ఫ్రోజన్ బఠానీ, కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే అరచెక్క నిమ్మరసాన్ని కూడా ఇలా పిండి తీసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. మనం వేసిన స్పైసెస్ అన్నీ కూడా మీల్ మేకర్కి బాగా పట్టాలంటే పది నుంచి పదిహేను నిమిషాల పాటు వీటిని నానబెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఇలా స్టవ్ మీద వెడల్పాటి గిన్నె పెట్టుకుని ఐదారు గ్లాసులు వాటర్ వేసుకుని దీనిలోకి రెండు బిర్యానీ ఆకులు, చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు అనాస పువ్వులు, ఒక జాపత్రి, పది నుంచి పన్నెండు మిరియాలు, మూడు యాలకులు, ఒక టీ స్పూన్ వరకు షాజీరా, అలాగే ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ, కొంచెం కొత్తిమీర, పుదీనా, టూ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్, అలాగే రెండు కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ వాటర్ కొంచెం మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ రైస్ని మీడియం ఫ్లేమ్లో నైంటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు వేరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దీనిలోకి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ మరిగిన తర్వాత దీనిలోకి ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలను ఇక్కడ చూపిస్తున్నట్లు నిలువుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపించుకోవాలి. ఇలా వేగిన ఈ ఉల్లిపాయ ముక్కలను సగం వరకు వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి రెండు కట్ చేసిన పచ్చిమిర్చిని, అలాగే రెండు యాలకులను, ఒక టీ స్పూన్ షాజీరా, చిన్న దాల్చిన చెక్కను వేసుకుని రెండు నిమిషాల పాటు ఇవి వేగేంత వరకు వేపించుకోండి.
ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న మీల్ మేకర్ బౌల్లో ఉన్న మొత్తం ఇదంతా కూడా ఈ ప్యాన్లో వేసుకుని నాలుగైదు నిమిషాల పాటు ఇలా ఆయిల్లో వేపించుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత దీనిలోకి పావు కప్పు వరకు వాటర్ వేసి ఆరేడు నిమిషాలు మూత పెట్టి ఈ మీల్ మేకర్ బాగా ఉడికేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఆరేడు నిమిషాల తర్వాత నేను ఇప్పుడు మూత తీస్తున్నాను. మీల్ మేకర్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఈ ప్యాన్ని సిమ్లో ఉంచుకుని మనం రైస్ ఉడికిస్తున్నాం కదా, అదొకసారి చూద్దాం. ఇక్కడ రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. నైంటీ పర్సెంట్ వరకు ఈ రైస్ ఉడకాలి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉడికి చిన్న పలుకున్న ఈ రైస్ని మనం ఆల్రెడీ ఉడికించుకుంటున్న సోయా చంక్స్ ప్యాన్లోకి ఇక్కడ చూపిస్తున్నట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇక్కడ చూపిస్తున్నట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక లేయర్ కింద మళ్ళీ రైస్ వేసుకోవాలి. ఇలా రైస్ మళ్ళీ సమానంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలాగే కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు థర్డ్ లేయర్ కింద రైస్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఇప్పుడు సాఫ్రాన్ వాటర్ని అలాగే రెడ్ ఫుడ్ కలర్ వాటర్ని ఇలా టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసుకోవచ్చు. రెస్టారెంట్ స్టైల్లో ఉండటం కోసం నేను ఇక్కడ వేసాను. ఆ పైన కొత్తిమీర, పుదీనా వేసుకుని మూత పెట్టుకుని ఏడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, మరో ఏడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఏడు నిమిషాలు లో ఫ్లేమ్లో అయిపోయిన తర్వాత నేను పది నిమిషాలు రెస్ట్ ఇచ్చి అప్పుడు ఓపెన్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగా పొడి పొడిలాడుతూ రైస్ ఉందో. అలాగే మీల్ మేకర్ కూడా చక్కగా ఉడికింది. అచ్చం ఇది రెస్టారెంట్లో కొన్నాము అంటే పూర్తిగా నమ్మేటట్లా ఉంది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే మా పిల్లల ఫ్రెండ్స్కి కూడా ఇది బాగా నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.